వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విద్య, వైద్యం కనీసం మినిమం రిక్వైర్మెంట్స్ కాబట్టి పేదలకు అందుబాటులో ఉండాలి కాబట్టి ఆయన కష్టాలేమో ఆయన ప్రయత్నాలేమో చేసి ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి ఒక మెడికల్ కాలేజ్, ఒక సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి, దానికి అనుబంధంగా బోధన ఆసుపత్రి తీసుకొని వచ్చి అందరికీ కనీసం వైద్యమైన అందుబాటులో ఉండాలి అని చెప్పి పాపం చాలా సీరియస్ అటెంప్ట్ తీసుకొని వచ్చేసి ఆయన హయాంలో 5 మెడికల్ కాలేజీలో క్లాసెస్ స్టార్ట్ అయిపోయాయి. ఆయన కంటిన్యూ అంటే ఈ పాటికి మొత్తం అయిపోయేటివి. అంత పెద్ద యజ్ఞంలో ఆయన ఒక ప్రాజెక్టు చేపడితే చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి దాన్ని తన్నేసే వరకు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసుకే ఇతగాడు. అసలు దీన్ని డైజెస్ట్ కూడా అవ్వడం లేదు. ఈ నిర్ణయం డైజెస్ట్ కూడా అవ్వడం లేదు. ఈ క్రమంలో దీని మీద ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు వార్నింగ్ ఇచ్చి ఉన్నారు. ఎవరైనా కనుక టెండర్లను మరొకటనో వేసి దీన్ని స్వాధీనం చేసుకుంటే మేము అధికారంలోకి రాగానే మళ్ళీ తీసేసుకుంటాం. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళ చేతిలో ఇవ్వడానికి మేము అంగీకరించాం. దీనికోసం ధర్నాలు, రాస్తారోకోలు కూడా సిద్ధపడతాం. స్వయంగా నేను కూడా 1-2 చోట్ల అవసరమైతే నిరసనలు, ధర్నాలో పాల్గొంటానని చెప్పి ఇప్పటికే ప్రకటించారు. ప్రకటించిన తర్వాత మరో ప్రకటన వచ్చింది. ఈ నెల 9వ తేదీ నర్సీపట్నం మెడికల్ కాలేజీ నిర్మాణాన్ని పరిశీలించడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తూ ఉన్నారు అని. క్లియర్ కట్గా అక్కడి నుంచి మళ్ళీ జగన్ గారు అయితే ప్రభుత్వానికి వార్న్ చేయబోతూ ఉన్నారు. ఈ నిర్ణయం నుంచి కనుక మీరు వెనక్కి తగ్గకపోతే, ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలి అన్న నిర్ణయాన్ని మార్చుకోకపోతే మరింత సీరియస్ ఆందోళనలకు సిద్ధపడతామా అని. అండ్ అదే సమయంలోనే జగన్ గారు ఆ పర్యటన అయిపోయిన తర్వాత ప్రభుత్వానికి ఒక డెడ్లైన్ లాంటిది పెట్టి తర్వాత ఒక ధర్నానో లేకపోతే ఒక నిరసన కార్యక్రమానికో ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటైజేషన్ వ్యతిరేకించుకుంటూ వైసీపీ పిలుపు ఇవ్వబోతుంది. స్వయాన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక మెడికల్ కాలేజీ దగ్గర ధర్నాలో కూర్చోవాలని చెప్పి సూత్రప్రాయంగా ఇప్పటికి నిర్ణయం తీసుకున్నట్లుగా అయితే తెలుస్తూ ఉంది. రాజమండ్రిలో కానీ లేదా నంద్యాల మెడికల్ కాలేజీ కానీ దానికి వేదిక చేసుకోవాలి అని చెప్పి ఇప్పటికైతే ప్రాథమికంగా నిర్ణయం తీసుకున్నట్లుగా అయితే సమాచారం ఉంది. 9వ తేదీ నర్సీపట్నం పర్యటన అయిపోయిన తరువాత తదుపరి కార్యాచరణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటైజేషన్ అడ్డుకోవడం కోసం వాళ్ళ తదుపరి కార్యాచరణ అయితే ప్రకటించబోతూ ఉన్నారు.